రాగి పాత్రలో రాత్రంతా నీటిని నిల్వ ఉంచి ఉదయాన్నే ఆ నీటిని తాగడం మంచిదని ఆయుర్వేదం చెబుతుంది. ఇప్పుడంటే ఈ పద్ధతిని పాటించేవారు దాదాపుగా తక్కువయ్యారు. కానీ ఒకప్పుడైతే మన పూర్వీకులు నిత్యం నీటిని ఈ విధంగానే తాగేవారు. అందుకే వారు ఎన్నో సంవత్సరాలు ఆరోగ్యంగా జీవించారు. అయితే ఇలా నీటిని రాగి పాత్రలో ఉంచి తాగడం వల్ల మనకు కలిగే ఆరోగ్యకర ప్రయోజనాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆయుర్వేదం ప్రకారం రాగి మన శరీరానికి కావాల్సిన మినరల్స్లో అతి ముఖ్యమైనది. ఇది రోజులో మనకు కావలసిన పోషకాలను భర్తీ చేస్తుంది. రాగి పాత్రలో ఉంచిన నీటిని తాగితే థైరాయిడ్ సమస్యలు తగ్గిపోతాయి. ఈ నీటిలో ఉండే యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలు కీళ్ళ నొప్పులను కూడా దూరం చేస్తాయి. రాగిలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. ఇవి కొత్త కణాలు ఉత్పత్తి కావడంలో తోడ్పడతాయి. ఈ క్రమంలో రాగి పాత్రలో నిల్వ ఉంచిన నీటిని తాగితే ఎలాంటి గాయాలైనా పుండ్లైనా త్వరగా మానుతాయి. మెదడు చురుగ్గా పనిచేయాలంటే రాగి పాత్రలో నిల్వ ఉంచిన నీటిని తాగాలని ఆయుర్వేదం చెబుతుంది. మెదడులోని రకరకాల ఎంజైమ్స్ పనిచేసేందుకు రాగి అవసరమవుతుంది. కాబట్టి ఆ పాత్రలోని నీటిని తాగితే మనకు కావలసిన ప్రయోజనాలు చేకూరుతాయి. తిన్న ఆహారం సరిగ్గా జీర్ణమైతేనే మనకు శక్తి అందుతుంది. ఈ క్రమంలో ఆహారాన్ని సరిగ్గా జీర్ణం చేసేందుకు రాగి ఉపయోగపడుతుంది. కనుక ఆ పాత్రలోని నీటిని సేవిస్తే జీర్ణ సమస్యలు కూడా తొలగిపోతాయి. స్త్రీలు గర్భం ధరించినప్పుడు వారి వ్యాధి నిరోధక వ్యవస్థ పనితరం మందగిస్తుంది. దీన్ని నివారించాలంటే రాగి పాత్రలో నిల్వ చేసిన నీటిని తాగాలి. దీనివల్ల ఇన్ఫెక్షన్లు, ఇతర అనారోగ్య సమస్యలు కూడా కలగకుండా ఉంటాయి. గర్భిణీలు ఎల్లప్పుడూ ఉత్తేజంగా ఉంటారు. పలు రకాల క్యాన్సర్లకు వ్యతిరేకంగా పోరాడే గుణాలు కాపర్ నీటిలో ఉన్నాయి. వృద్ధాప్యం కారణంగా చర్మంపై వచ్చే ముడతలతో పాటు ముఖంపై ఏర్పడే మచ్చలు, గీతలను తొలగించడానికి కాపర్ వాటర్ ఉపయోగపడుతుంది. రాత్రంతా రాగి పాత్రలో నిల్వ ఉంచిన నీటిని మరుసటి రోజు ఉదయాన్నే తాగితే శరీరంలోని విష పదార్థాలన్నీ బయటకు వెళ్ళిపోతాయి. అంతేకాదు, బరువు కూడా త్వరగా తగ్గుతారు. రక్తహీనతను నివారించడంలో కాపర్ వాటర్ బాగా పనిచేస్తుంది. రక్త సరఫరా మెరుగుపడేందుకు, కొలెస్ట్రాల్ను తగ్గించేందుకు కూడా ఈ నీరు ఉపయోగపడుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా దయచేసి బెల్ బటన్ను యాక్టివేట్ చేసుకోండి.